Nandyal news నైన్కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం ప్రతి ఒక్కరి బాధ్యత. చెత్తను రోడ్లపై వేయకుండా డస్ట్బిన్లలో వేయండి. జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాల బొంతల వీధిలో డ్రైనేజీ రోడ్ల మీదికి ప్రవహించడంతో ప్రజలు నానా అవస్థలు. పట్టించుకోని అధికారులు ఆవేదన వ్యక్తం చేస్తున్న ప్రజానీకం. వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదుకు వ్యతిరేకంగా అక్టోబర్ మూడున భారత్ బంద్ను విజయవంతం చేద్దాం. నంద్యాల ముస్లిం జేఏసీ నాయకులు పిలుపు. నంద్యాలలో పలు ఆలయాల్లో అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించి భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు. దసరా దీపావళి పండుగ సెలవులలో జాగ్రత్త. పెరుగుతున్న దొంగతనాలు, పోలీసులకు సమాచారం ఇవ్వండి, మీ ఇంటికి భద్రతగా ఉంటాం. నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో కాంట్రాక్ట్ ఉద్యోగి వెంకటయ్య అకాల మరణం. కుటుంబానికి అండగా నిలిచిన అధ్యాపక బృందం. ఆత్మకూరు పట్టణంలో సందడి చేసిన హీరోయిన్ రితికా నాయక్. హ్యాపీ మొబైల్స్ ను లాంచ్ చేసిన రితికా.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.